దేవిశ్రీని వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల అలంకరించిందిగా కోరుతున్నాం. అమ్మ, జై శ్రీరామ్. సరే. రండి.
Ready, look here, ready.
జై భీమ్. ఈరోజు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను ఏదో పెళ్ళికి పెద్దగా చేశారు, కానీ నేను పెళ్లి కూతురు తరపు వాళ్ళ అన్నయ్యనే అవుతాను. దేవిశ్రీ అలాగే మేమేశ్వరరావు గారు అనంటే, ఆ? వేమేశ్వరరావు గారు, ఎస్, వేమేశ్వరరావు గారు నారికణపు అర్జున మరియు శ్రీమతి సత్యవేణి గారి దంపతులకి, అలాగే తాటిపాక సత్యనారాయణ గారు, అలాగే రామలమ్మ గారి, రామయ్యమ్మ గారి కనిష్ట పుత్రిక దేవిశ్రీకి రేపు మ్యారేజ్ చేయడానికి నిర్ణయించి ఈరోజు ఇక్కడ మరి నిశ్చయం కోసం ఒక చిన్న కార్యక్రమాన్ని, దాన్ని ప్రధానం అంటాం, కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన మీ అందరికి కూడా నా యొక్క జైభీములు తెలియజేస్తున్నాను. సహజంగా మనం అందరం ప్రైజ్ the lord అంటాం, లేదంటే హిందువులు అయితేనేమో ఏదో వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ రెండు కుటుంబాల నుంచి వేరు వేరు పరిస్థితులు, వేరు వేరు ఆలోచనలు కలిగిన వ్యక్తులు ఏకం చేసి ఒక నూతన కుటుంబాన్ని ఏర్పాటు చేయడానికి నిర్ణయించిన పరిస్థితి. సంఘం, సమాజం అని ఒకసారి మనం చూసుకున్నట్లయితే, మనం చేసే పని ఏదైతే ఉందో ఆ పని సంఘ ఆమోదం కోసం చేస్తూ ఉంటాం. ప్రకృతిలో స్త్రీ పురుషుల కలయికతో, లేకపోతే ఆడ మగ కలయికతోనే ప్రకృతి సహసిద్ధంగానే సృష్టి ప్రతి సృష్టి జరుగుతూ ఉంటుంది. ఈ రోజున ఒక రెండు కుటుంబాల నుంచి, రెండు వేరు వేరు కుటుంబాల నుంచి, వేరు వేరు ఆలోచనల నుంచి వచ్చిన వ్యక్తులు మేమిద్దరం కలిసి ఒక నూతన జీవితాన్ని ఆరంభించబోతున్నాము అని చెప్పటానికి ఒక ముహూర్తంగా పెట్టుకుని, ముహూర్తం అంటారు, ఏదో అలా ఇక్కడ అంటారు, ముహూర్తం అంటారా? ముహూర్తం, ఓకే. అలా ఒక డేట్ని అనుకుంటారు, ముహూర్తం అని నేను డేట్ అనుకుని ఆ డేట్ ప్రకారం అది 18వ తారీఖున అనుకోవటం, ఈరోజు ప్రధానంగా చేసుకోవటం, మళ్ళీ ఎక్కడి నుంచి అమ్మాయిని తీసుకుని వెళ్ళి మళ్ళీ నర్సీపట్నం దగ్గర అక్కడ వేముల దగ్గర మ్యారేజ్ చేసుకోవటం జరుగుతూ ఉంది. అంటే మేము వేరు వేరు ఒక స్త్రీని పురుషుని కలిపి ఒక నూతన కుటుంబం ఆవిర్భించాలంటే మీరందరూ వీళ్ళు నూతన ఈ సంఘంలో ఇంకొక కుటుంబం వచ్చింది, మీరందరూ గమనించండి, అంతేకాకుండా వీళ్ళని గౌరవించండి అని చెప్పినట్టు. ఇదే వాస్తవం. ఇది ప్రకృతి సహజ సిద్ధంగా జరిగేది. అది లేకపోతే సృష్టి లేదు, ప్రతి సృష్టి లేదు. ఇది ఒక సంస్కృతిగా సమాజంలోకి రావటం జరిగింది. అంటే ఎక్కువగా నేను సమయం తీసుకోను, కొంచెం విషయాలు చెప్పేసి క్లోజ్ చేస్తాను. సంఘజీవి మనిషి ఒకడే ఉండలేడు కాబట్టి, సంఘజీవిగా అవసరం కాబట్టి, సంఘజీవి కాబట్టి తోడు కోసం చూశారని చెప్పేసి మరి బైబిల్లో మరి అవ్వ ఆదాము అనే దాన్ని తీసుకోవటం ఇక ప్రతి చోట కూడా ఇలాగే ఉంది. అంటే మనిషి తను ఒక్కడే బతకలేడు, దానికోసం తోడు కావాలి. దానికోసం ఆ తోడుతోనే ఒక కుటుంబం ఏర్పడింది. అలాంటి కుటుంబాలు ఒక మంచికి ఆలోచనలకి, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఒక ఆలోచనల్ని పంచుకోవటం కోసం, బాధల్ని కష్టాల్ని తెలియపరుచుకోవటం కోసం, సంతోషంలో ఆనందంలో పాలు పంచుకోవటం కోసం, పాల్గొనటం కోసం ఒక కుటుంబాలు ఏర్పడిన తర్వాత కొన్ని కుటుంబాలు కలిసి ఒక సమూహంగా ఏర్పడ్డాయి. ఆ సమూహాలే జనపదాలు అయ్యాయి. జనపదాలల్లా మహాజనపదాలు అయ్యాయి. మహాజనపదాలంటే మీ అందరికీ తెలుసు. జనపదాలంటే ఊర్లు అనుకోండి, మహాజనపదాలంటే పెద్ద పెద్ద మండలాలు అనుకోండి. గణాలు అయ్యాయి. ఇలాగ గణాలు, జనపదాలు, మహాజనపదాలు అయిన తర్వాత అలాంటివి అనేక సమూహాలు, సమాజాలు ఏర్పడిన తర్వాత ఈ రోజున ఒక సాంస్కృతిక రూపంలో సమాజంలో తీసుకురావడం, ఒక మంచిని తర్వాత తరానికి అందించడం కోసం సంస్కృతి రూపంలో తీసుకురావడం జరిగింది. అసలు మంచి అంటే ఏంటి అనేది మనం ఆలోచిస్తే, మనిషి కోసం ఏర్పాటు చేయబడిన ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, అవి మనకు మంచి చేస్తే ఒక తరాన్ని నుంచి ఇంకో తరానికి తీసుకువెళ్ళటమే. చూడండి, మీరు గమనించండి, ఈ పెళ్లి జరిగేటప్పుడు ఒక క్రైస్తవ మ్యారేజ్ అనుకోండి, లేదా ఒక హిందూ మ్యారేజ్ అనుకోండి, ఒక క్రిస్టియన్ లేకపోతే ఇంకా ముస్లిం మ్యారేజ్ అనుకోండి, వాళ్ళు ఇక్కడ జరిగిన ఎలా జరుగుతుందో ఇంకో చోట కూడా వేరే పెళ్లి జరిగినా అలాగే జరుగుతుంది. అంటే ఒక ట్రెడిషన్స్ని, సాంప్రదాయాల్ని ఒక కామ్గా తీసుకురావడం జరిగింది. కామ్గా అనకూడదు, ఒక పద్ధతిగా తీసుకురావడం జరిగింది. పెళ్ళి అనగానే ఒక తంతు అంటారు. తంతు అంటే ఒక విధానంతో జరగాలి అనేది, ఈ తంతులో జరగాలి, లేకపోతే ఈ సమయంలో ఈ వాక్యం చెప్పాలి, లేదంటే ఈ సమయంలో ఏదో అది కట్టాలి, తాళి కట్టాలి, మెట్లు పెట్టాలి అని అంటారు. ఇది ఒక సంప్రదాయం. ఇవన్నీ మనిషి కోసం ఏర్పాటు చేసుకున్నవే, ఒక ఆచార వ్యవహారాలు ఒక పండగ రూపంలో. అయితే ఇక్కడ ఏమైందంటే విషయం, ప్రతి క్రైస్తవ పెళ్లి క్రైస్తవుడి దగ్గర ఒక సంస్కృతి ఏర్పడింది, ప్రతి హిందువుకి కూడా ఒక సంస్కృతి ఏర్పడింది, ప్రతి ముస్లిం కూడా ఒక సంస్కృతి ఏర్పడింది. అయితే కొన్ని సంస్కృతులు ఏమో అబద్ధాలతో మొదలయ్యాయి, అబద్ధాలతో ముగుస్తాయి. కొన్ని సంస్కృతులు ఒక నిజాలతో మొదలయ్యి నిజాలతో ముగులుతాయి. మనం ఒక మనిషి వాస్తవాన్ని వాస్తవంగా తెలుసుకోవాలి. మీకు తెలుసో లేదో మనం ఈ విషయాన్ని పక్కాగా తెలుసుకోవాలి. ఇది క్రైస్తవ మ్యారేజ్ అని నేను అనుకుంటున్నాను. దేవుని అంటే దేవుని దీవెనలతో నడుస్తున్నాయి. ఆ వివాహము అన్ని విషయంలో ఘనమైంది అంటారు. ఎందుకు అన్ని విషయాల్లో ఘనమైంది? వివాహం అన్ని విషయాల్లో కన్నా ఘనమైంది ఎందుకంటే వివాహం అనే ప్రక్రియ లేకపోతే సృష్టి లేదు, ప్రతి సృష్టి లేదు. That's all. అది దేవుని దగ్గర ఎక్కడో నిర్ణయించబడింది అంటారు. ఓకే, నిర్ణయించబడవచ్చు, నిర్ణయించబడకపోవచ్చు, బట్ మనుషులు చేసిన క్రియల్ని దేవుడికి ఆపాదించి చెప్పడం జరుగుతుంది. ఎందుకు? ఒక భయాన్ని, ఒక చట్టాన్ని, ఒక విధానాల్ని, ఒక సాంప్రదాయాన్ని తీసుకురావాలి కాబట్టి. సో దేవిశ్రీ అనేది వాస్తవం, అలాగే వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు అనేది వాస్తవం, వేమేశ్వరరావు గారు అనేది వాస్తవం, వాళ్ళ నాన్నగారు అమ్మగారు అనేది వాస్తవం. వీళ్ళు కలిసి ఇంకో కొత్త కుటుంబాన్ని ఏర్పాటు చేయడం అనేది వాస్తవం. This is వాస్తవం, రియల్. రియల్గానే జరగాల. కానీ కొన్ని కొన్ని ఆచార వ్యవహారాల్లో కానీ కొన్ని కొన్ని ఎందుకు చెప్పాలంటే క్రైస్తవ వివాహానికి లేకపోతే ఇంకో వివాహానికి మధ్య వ్యత్యాసం మనకు తెలియాలి. కొన్ని చోట్ల మామ అనుకో ముక్కు పట్టుకో నాలుగు సంస్కృత మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు మాట్లాడతారు ఎవరికి అర్థం కాదు. ఆలోచించండి. ఖచ్చితంగా మనం ఇక్కడ అడుగుతాం, ఏమని అడుగుతాం? అమ్మా నీకు అబ్బాయి నచ్చాడా లేదా? ఎస్ నచ్చాడు. నీ కుటుంబం నచ్చిందా లేదా? నచ్చింది. మరి నీ తల్లిదండ్రులు నచ్చారా లేదా? ఖచ్చితంగా నచ్చాలి, ఖచ్చితంగా నచ్చాలి. ఇవన్నీ అడుగుతాం. అలాగే నువ్వు ఈ కుటుంబంతో మమేకమై జీవితాన్ని గడపడానికి సిద్ధంగా ఉన్నావా లేదా అబ్బాయి అమ్మాయిని అడుగుతారు. ఖచ్చితంగా అవుతుంది. నచ్చకపోతే ఇప్పుడే చెప్పండి అంటారు. అర్థమైందా? అంటే అందరికీ అర్థమయ్యే భాషలో మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ మీరు గనక కొన్ని మ్యారేజెస్ అంటే హిందూ సమాజానికి సంబంధించిన సంస్కృతిని కానీ మిగిలినది కానీ గమనిస్తే, నేను అక్కడి నుంచే చెప్తాను. మీకు మనం ఎందుకు క్రైస్తవ మ్యారేజ్ ఘనమైందని చెప్పుకుంటామో తెలియాలి కాబట్టి చెప్తున్నా. ఇది మిమ్మల్ని బోరు కొట్టించాలని కాదు, విషయం అర్థం కావాలని చెప్తున్నా. అక్కడ అబద్ధంతోనే మొదలవుతుంది.
అబద్ధంతోనే వాడు ఒప్పుకోలేదా, ఆ నక్షత్రాలు బాగున్నాయి, ఈ నక్షత్రం ఆ నక్షత్రం దగ్గర ఉందా లేదా చూసుకుని పెళ్ళి నీకు ఇద్దరు కుదరదంటే అవుద్దా? ఇద్దరు మనసులు ఏకమైతేనే ఏమవుతుంది? వివాహం జరుగుద్ది ఖచ్చితంగా. అది ఇక్కడ అడుగుతాం, అక్కడ అడగం, అంతే తేడా. అర్థమైందా కదా? మా పాస్టర్ గారు అడుగుతారమ్మా, అడుగుతారు కదమ్మా మీరు ఖచ్చితంగా, నీకు నచ్చాడా లేదా అని అడుగుతారు, అవునా? నీకు నచ్చిందా లేదని అడుగుతాం. That is నిజంతో మొదలైంది, నిజంతోనే. సరే, మీ అందరికీ ఎందుకు, మీ అందరి ముందు అడుగుతారు, అమ్మా నువ్వు నచ్చింది అన్నావు కదమ్మా, ఏమ్మా నువ్వు అబ్బాయి నువ్వు నచ్చింది అన్నావు కదా అందరు మా అందరి సమక్షంలో అని మనం సాక్ష్యం. ఎప్పుడన్నా వీళ్ళు ఆ యొక్క కట్టుబాట్లని, ఆచారాలని, వ్యవహారాలని తప్పకుండా ఉండటం కోసం రేపొద్దున కొట్టుకుని దిలీప్ గారి దగ్గరికి వెళ్ళకుండా, అర్థమైందా? అప్పుడు ఒప్పుకున్నావు కదమ్మా అని అనకుండా, అంటే ఇలా అనకూడదు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, కానీ వాస్తవాలు చెప్పాలని చెబుతున్నా అదనమాట. అంతేకాదు మిత్రులారా, ఆ పెళ్ళికి ఈ పెళ్ళికి మధ్యలో ఒక వ్యాపారంగా మొదలైంది. నిజంగా నేను చెప్తున్నాను, వీళ్ళు పెళ్లి చేస్తూ మీ అందరికి భోజనాలు ఎందుకు పెట్టాలి, ఎందుకు కష్టాలు అవుతాయి? భోజనాలు పెట్టి చక్కగా మనం వచ్చిన గౌరవిస్తూ ఉంటారు. కానీ దక్షిణ రూపంలో చెల్లించాలి వాళ్ళకి. ఏంటో దక్షిణ ఏంటి తెలుసా? సంభావన. సంభావన. ఇందులో సంభావన కన్నా ముందు సప్తపది అని ఒకటి ఉంటుంది. ఒక పెద్ద యజ్ఞం వేస్తారు, దాని చుట్టూ 7 అడుగులు నడవాలి. మీకు తెలుసో లేదో, మీరు కావాలంటే గ్రంథాలు చదవండి. ఈ సప్తపది అయ్యే లోపు అవసరం అనుకుంటే బ్రాహ్మణుడు క్లెయిమ్ చేసుకుంటాడు, ఈవిడ నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేదని. అని కొన్ని విషయాలు నేను ఇక్కడ చర్చించకూడదు. వేదాల్లో లేకపోతే ఆ బ్రాహ్మణ మంత్రాల్లో ఏమున్నాయో అవి పుస్తకం కూడా ఉంది. బూతులు ఉంటాయి, మనకేమో ఒకటే, శూద్రుడికేమో ఒక రకమైన మంత్రాలు, అర్థమవుతుందా? ఇంకొకటికే ఇంకో రకమైన మంత్రాలు జరుగుతూ ఉంటాయి. చేసే బ్రాహ్మణుడు ఖచ్చితంగా వాడు కావాలి అనుకుంటే కన్యాదానం అంటారు కదా, కన్యాదానం, సప్తపది మీరేనే ఉంటారు. కన్యని దానంగా ఇవ్వటం అనమాట. కన్యాదానం అంటే ఎవరు దానంగా ఇస్తారు? యాక్చువల్గా పూర్వం ఎలా ఉండేదంటే, మన ఆడబిడ్డని బ్రాహ్మణుడికి ఇస్తే బ్రాహ్మణుడు కొన్నాళ్ళు వాడు పెళ్ళి అనకూడదులే కానీ తర్వాత వాడు వద్దురా బాబు అని ఇవ్వాలి. సరే, ఇంకో అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసే క్రమంలో కన్యాదానం అంటే ఆ అగ్నిహోత్రం ఏదో పెడతా ఉంటారు, దాని చుట్టూ తిరుగుతున్నప్పుడు వీడికి ఆ అమ్మాయి మీద మళ్ళీ మోజు కలిగితే వెనక్కి లాగేసుకొచ్చే హక్కుని ఆ యొక్క మంత్రాలు తంత్రాల్లో ఉన్నాయి. అవన్నీ మీరు ఆటి నుంచి, అబద్ధాల నుంచి, అహేతుకమైన విషయాల నుంచి వాస్తవ విషయంలోకి మనం వచ్చి ఈ రోజున ఒక వివాహము అన్ని విషయంలో ఘనమైందని నిజాలతో పెళ్లి చేసుకుంటున్నాం. దయచేసి మీరు అందరికీ ఎవరన్నా ఉంటే ఇబ్బంది పెడితే నన్ను క్షమించండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ రోజున దేవిశ్రీని వేవేశ్వరరావు గారిని, అంటే రేపటి నుంచి ఈ రోజున మనం అంగీకార పత్రం ఇచ్చాం. ఏంటి 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద ఇచ్చామా? లేదు, మనసు అనే స్టాంప్ పేపర్ మీద ఇచ్చాం.
ఇక్కడ ఒక డబ్బులతో ప్రధానం కాదు, మనసు అనే స్టాంప్ పేపర్ మీద మనం అంగీకార పత్రాన్ని సమర్పించేసాం. అమ్మా, ఒక మంచి కుటుంబాన్ని నుంచి ఒక మంచి కుటుంబానికి కలిపి ఒక నూతన కుటుంబాన్ని ఆరంభించడానికి మనమే సాక్ష్యంగా ఉంటున్నాం. వాళ్ళకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనం అండగా సపోర్ట్ ఉంటాం. వాళ్ళ కష్టాలు మనం తీర్చలేం, కానీ వాళ్ళ కష్టాలు వాళ్ళే తీర్చాల్సిన బాధ్యత ఉంది. రెండు, మెట్టినింటి వారి ఒక గౌరవాన్ని, పుట్టినింటి వారి యొక్క మంచితనాన్ని తీసుకుని వెళ్ళి మెట్టినింటి వారిని గౌరవాన్ని పెంచే విధంగా ఖచ్చితంగా స్త్రీ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే స్త్రీ లేకపోతే కుటుంబమే లేదు, పురుషుడే దొంగడు. ఇక్కడ మా బావగారు బాధపడుతుంటాడు. సో ఎందుకంటున్నానంటే ఈ రోజున ఒక స్త్రీ కనుక ఎడ్యుకేట్ అయితే, ఒక పురుషుడు ఎడ్యుకేట్ అయితే ఆ కుటుంబం బాగుపడుద్దేమో, ఒక స్త్రీ ఎడ్యుకేట్ అయితే ఆ సమాజం మొత్తం బాగుపడుతుంది. నిజంగా చెప్తున్నాను కదా, గతంలో మనకి మాతృస్వామ్య వ్యవస్థ ఉండేది. ఈ రోజున మగవాడు డామినేషన్ ఉంది. మాతృస్వామ్యం అంటే తల్లే ప్రధానంగా ఉండేది, తల్లే పరిపాలిస్తూ ఉండేది, తల్లే ఆలన పాలన చూస్తూ ఉంటుంది. మందంతా పిల్ల కోడి సంస్కృతి అంటారు, తల్లి కోడి సంస్కృతి అంటారు. అంటే మీకు పుంజ ఏం చేస్తుంది చెప్పండి? పుంజ ఏం చేస్తుంది? దొరికింది తింటా పోతూ ఉంటుంది అంతే. కానీ కోడి పెట్ట మాత్రం తన గుడ్డును పోస్తుంది, పొదుగుద్ది. చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఆ కోడి పిల్ల చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే, ఏదన్నా కొంచెం వచ్చినప్పుడు తన రెక్కల కింద తన బిడ్డల్ని దాచుకుంటుంది. సో అలాగే నేను ఇక్కడ ఈ విషయాలు ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, స్త్రీ ఒక వ్యవస్థని కుటుంబాన్ని ఏర్పాటు చేయటంలోనూ వ్యవస్థని ఏర్పాటు చేయటంలోనూ చాలా ప్రధాన భూమిక ఉంటుంది. ఆ విషయాలన్నీ ఎవరు చెప్పరు, అది బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే చెప్పారు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు కాబట్టి నేను మీకు చెబుతున్నా, లేకపోతే నేను చెప్పేవాడిని కాదు. ఇక్కడ బ్రాహ్మణీయ సమాజానికి సంబంధించిన పెళ్లి కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ కోరిన సమాజానికి సంబంధించిన పెళ్లి అవుతుంది కాబట్టి నేను చెప్పాను. మీరు వాస్తవాలను వాస్తవాలుగా గ్రహించండి. నిజంగా ఈ పెళ్లి చాలా ఘనమైంది. ఎందుకంటే ఒక పక్క చనిపోయిన తర్వాత వచ్చే స్వర్గలోకం సృష్టించినటువంటి పరలోకం కోసం ఏర్పాటు చేయబడినటువంటి జీసస్ అడుగుజాడల్లో వాస్తవంగా రియల్ని రియల్గా అలాగే చేస్తూ, ఎలాగా ఈ సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో నడుస్తూ మరి ఈ వివాహం జరగటం అనేది చాలా, ఈ వివాహం నిజమైన ఘనమైన వివాహం అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. బట్ ఈ విషయాన్ని పెళ్లి కొడుక్కి అక్కడ కూడా చేరవేయాలని తెలియజేస్తూ, మనం తల్లి కోడి సంస్కృతి మళ్ళీ సృష్టించాల్సిన ఆవశ్యకత ఉంది. తల్లి కోడి సంస్కృతి వల్లే సమాజం ఎదుగుద్ది అని చెప్పేసి గుర్తుపెట్టుకునే అలా ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి ఈ వివాహ సందర్భంగా, ఈ వేడుక సందర్భంగా నన్ను పిలిచి నా యొక్క ఈవిని భరించినందుకు మీ అందరికి కూడా జై భీమ్ని తెలియజేస్తూ జై భీమ్. మరొకసారి వీరి నూతన కుటుంబం ఎంతో చక్కగా ఉన్నతంగా ఉన్నత విలువలతో ఉండాలని, అలాగే వీరికి పెట్టబోయే బిడ్డలు కూడా ఒక ఉన్నత స్థితికి ఎదగాలని, వీళ్ళు ఒక బాబాసం, వీళ్ళకి ఒక బాధ్యత ఉంది. ఎటువంటి బాధ్యత ఉందంటే, అమ్మా నాన్న కన్నారు, పెళ్లి చేశారు, వెళ్ళిపోవటం అనే కాకుండా ఈ రోజున మన పుట్టుకని తల్లిదండ్రులు ఇచ్చారు, కానీ మన జీవితాన్ని ఈ రోజున బైబిల్ అమ్మ ఈరోజు ఎస్ జానకి లాగా పాడింది ఆవిడ పాట, ఎక్సలెంట్గా పాడారు ఆ అమ్మ. బైబిల్లో వాక్యాలు కూడా ఎక్సలెంట్గా మాట్లాడతారు. కానీ ఆ బైబిల్లో వాక్యాన్ని మాట్లాడే అర్హత కానీ, ఎక్సలెంట్గా పాడే అర్హత కానీ అది అంబేద్కర్ భిక్ష వల్ల ఇదే ఈ లోకంలో వచ్చింది. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకునే హక్కును కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు. చనిపోయిన తర్వాత అక్కడ యెహోవా మనకు దేవుడు అవ్వచ్చు, ఈ లోకంలో దేవుని పంపించిన దేవుని కుమారుడు జీసస్ తమ్ముడు అనుకుని మీరు అంబేద్కర్ని కూడా మీరు అనుసరించాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆలోచనతో నడవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా జైబీలను తెలియజేస్తూ, వీరి మీద బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ప్రచారం చేసే బాధ్యతను కూడా తీసుకోవాలని తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను. ఓకే.